అన్ఫార్చునేట్లీ మన దేశం లోపల, మన కంట్రీ లోపల స్టేట్ గవర్నమెంట్స్ కానీ సెంట్రల్ గవర్నమెంట్స్ కానీ టోటల్ బడ్జెట్ లోపల health budget 1 to 2% మాత్రమే. వేరాజ్ యూరోపియన్ కంట్రీస్, డెవలప్డ్ కంట్రీస్లో 5 to 6% ఉంటుంది. వైద్యము, విద్య, ఈ రెండు అనేది గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీస్. యాక్చువల్లీ ఇవన్నీ రెండింటిని గవర్నమెంటే చూసుకోవాలి మొత్తం. ఎట్లా? health కేర్ అనేది గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ. వాళ్ళు ఏంటంటే బడ్జెట్ని ఇంక్రీజ్ చేయాలి. health బడ్జెట్ అలొకేషన్ అనేది ఇంక్రీజ్ చేసి మంచి హాస్పిటల్స్ ఎస్టాబ్లిష్ చేయాలి. ప్రైమరీ health సెంటర్స్ చాలా ఇంపార్టెంట్. విలేజెస్ లోపల మంచి డెవలప్ చేసి అక్కడ సరి అయిన మందులు, సరి అయిన బ్లడ్ టెస్ట్లు, అంతెందుకు డాక్టర్స్ అండ్ నర్సెస్ అనేది వాళ్ళు చాలా ఉండాలి. అట్లా ఉన్నట్టుంటే అసలు ఆ విలేజెస్ నుంచి పేషెంట్స్ అసలు పట్టణాలకు రావాల్సిన అవసరం ఉండదు కదా. అలాగే డిస్టిక్లో కూడా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ మంచి ఫెసిలిటీస్లో పెట్టేసినట్టుంటే, మండల హెడ్ క్వార్టర్స్లో ఏరియా హాస్పిటల్స్ మంచిగా పెట్టినట్టుంటే వాళ్ళు హైదరాబాద్ రావాల్సిన అవసరం ఉండదు. సీరియస్ పేషెంట్స్ని ఏఎంసీ, ఐసీయూలో ట్రీట్మెంట్ ఇచ్చే పేషెంట్స్ కూడా హైదరాబాద్ రావాల్సిన అవసరం ఉండకపోవచ్చు. అందుకని గవర్నమెంట్ తోటి మా రిక్వెస్ట్ ఏంటంటే, allocation of the health budget should be more, it should be increased. Primary care అనేది చాలా ఇంపార్టెంట్.